చూద్దాము. అయితే మనం చెవు కనుక దగ్గరకు పెడితే సౌండ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, తీయగా ఉంది. Hi friends, welcome back to ISMART BUNNY NARESH YouTube channel. Friends, హిందూపురంలో శ్రీ సత్యసాయి district Hindupuram దగ్గరలో పరిగి మండలం చెందిన గ్రామం గొరపల్లి గ్రామంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. రీసెంట్గానే మనము సాయిబాబా పదంలో నీళ్ళు వస్తున్నటువంటి ఆ వీడియో అయితే చూసాము. ఆ సంఘటన అయితే జరిగింది. అలాగే ఇక్కడ గొరపల్లి గ్రామంలో ఇంకో వింత సంఘటన అయితే చోటు చేసుకుంది. బ్రహ్మంగారు చెప్పినట్టు వేప చెట్టుకి పాలు పొంగేనా అనేది ఇక్కడ చోటు చేసుకుంది గొరపల్లి గ్రామంలో. రండి, వెళ్ళేసి వీడియో అయితే కవర్ చేద్దాము. అక్కడ ఏం జరిగిందో అంతా కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రండి ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటివి ఉంటా, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా వస్తుందా పాల? పాల కెళ్ళనా?
అది మనకైతే తెలియదు కానీ మనం చెక్ చేయలేదు. వచ్చాకైతే వస్తా ఉందన్నమాట.
అదే పాల అనే అంటున్నారు, కెళ్ళ అని కొంతమంది అంటారు.
అదే
అంటే క్లారిటీ లేదు ఏమని.
వైట్ అయితే వైట్ ఉంది కాబట్టి కెల్లు అనుకుంటారు, ఇది అంటారు అన్నమాట.
వైట్గా వస్తుంది.
అట్లా వైట్ అనుకుంటారు, మనం తాగు చూస్తే కెల్లు అంటారు. అది టేస్ట్ చేసి చూసినారు అన్నమాట.
అంటే టేస్ట్ చేసి చూసినారన్నా?
అది
అయితే ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పినట్టు అదొకటి జరుగుతుంది.
అది జరుగుతూ ఉందన్నమాట. అది చూసినాం మనం.
మీరంతా చూసేస్తారా? మీకేమనిపిస్తుంది అది? ఇప్పుడు ఊర్లో మన ఊర్లో ఇట్లా ఒక సంఘటన, వింత సంఘటన చోటు చేసుకుంది కదా.
అదే అదే బ్రహ్మ గారు చెప్పిండేది అది నిజమైతా ఉంది అని అనుకుంటారు అన్నమాట. అట్లా ప్రజలందరూ చూసినాం.
చూసొచ్చినారనా? ఇప్పుడు వస్తానే ఉంది.
ఇప్పుడు వస్తాను 3 రోజులు పౌర్ణమి నాడు స్టార్ట్ అయింది అది.
ఎన్ని రోజుల నుంచి వస్తుందా? పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ అయ్యి వస్తానే ఉంది, గురు పౌర్ణమి నుంచి.
అది గురు పౌర్ణమి ఆ రోజు స్టార్ట్ అయింది. ఇప్పటికి ఇంకా వస్తూ ఉంది అది ఇప్పుడు వరకు కూడా.
మాది ఛానల్ ఉంది, నా ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంది.
యాతన
సో ఇది వీడియో కోసం వచ్చిన.
ఓకేనా?
మందిది కోనాపురమే.
మీరు చూసినాను లేదు దానికి.
చూసినారా ఫ్రెండ్స్? వేపు చెట్టుకి బ్రహ్మంగారు చెప్పినట్టు వేపు చెట్టుకి పాలు పొంగేన అనేది ఈ గొరపల్లి గ్రామం అయితే చోటు చేసుకుంది. రండి, అది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అక్కడికైతే వచ్చేసినాం ఇప్పుడు. ఇంకా ఇంకా వస్తూనే ఉందకా?
వస్తుందన్న.
సౌండ్ వస్తుంది బాగా నడకపోతే.
ఎవరు లేరు, విడిచిపెట్టి వాళ్ళు బెంగళూరు చేరిండారు. నువ్వే రంగమ్మ కొడుకే, నేను అంటూనే ఉన్నాను. రంగమ్మలు ఇంట్లో, రంగమ్మలు ఇంట్లో, రంగమ్మలు ఇల్లు అక్కడ ఉంది, నేను ఇక్కడ చూస్తా ఉన్నాను.
ఆ స్కానింగ్ కూడా వచ్చినప్పుడు దీన్ని చూసింది అది
నిన్న
పొద్దున్నే కానీ పొద్దున్న రాలే అని చెప్పేసి పిల్లలకి చెప్తే
ఎన్ని రోజులు ఇంకా వస్తాను?
నిన్న నైట్
గురువారం అంటే పొద్దున్నే చూసుకోండి.
ఆదివారమే పోయింది అది పౌర్ణమి.
కొంచెం అంకుల్ అయిపోయినా.
అంతే.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఈ వింత సంఘటన? బ్రహ్మంగారు చెప్పినట్టు, ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానం చెప్పినటువంటి కొన్ని కొన్నిగా జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు మన ఊర్లో ఇది కూడా ఒక అద్భుతం అని చెప్పుకోవాలా. ఈ ఎన్ని రోజులు తెలిసింది మనకి? ఇప్పుడు మన ఊరు ప్రజలు ఏమనుకుంటున్నారు దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయను.
నిన్న గూరు పౌర్ణమి కదా మొన్న నైట్ అంటే అట్లా ఏమన్నా అయింటుంది ఆదివారం.
అవునవును, ఆదివారం అంటే
నిన్న పొద్దున్నే అది చూసుకోండి. అది యాపిల్ పీక్కోని ఉంటాం కదా, అది రోజు వచ్చి పీకినా కూడా అది ఏం చూసుకోలేదు మేము ఆడ.
అవునులేండి.
నిన్న ఈగులు అవన్నీ బయటకు వచ్చింది కాబట్టి ఈ నిన్న కూడా తెలిసింది అది.
ఎవరు నా చూసింది ఫస్ట్?
నేనే
అంటే ఏమనుకుంటారు మీరు చూసేది దీన్ని?
ఏమన్నా పొంగ గింగ పాలు గీలు అవన్నీ ఉంటాయి కదా, ఇవి యాప్ కాయ మాగితే వాసనకి అట్లానే
మామూలే మామూలే అనుకున్నారా? అదే కాయలకు పాలు వస్తుంది కదా, అట్లే మామూలు అనుకున్నారు. అది కొంచెం వచ్చి స్టాప్ అయ్యింటే అది ఓకే మామూలు ఏదో అనుకుంటే, కానీ అది నాన్ స్టాప్గా వస్తూనే ఉంది ఇప్పటికీ.
అది పొంగుతాను కాబట్టి
3 రోజుల నుంచి వస్తూనే ఉంది.
పొంగుతాను కాబట్టి పొంగుతా ఉంది అది, బుగ్గులు బుగ్గులు వస్తాను చూడండి.
అవునులేండి అన్న. ఇప్పుడు ఇది మీరు పాలని అనుకుంటున్నారా లేకపోతే ఇది కళ్ళు అంటారు కదా, కళ్ళు అనుకుంటున్నారా?
రెండు మిక్స్ అయినా అది మిక్స్ తీగ ఉంది, కొంచెం ఒగుగురు ఉంది.
మిక్స్ ఉందా? అంటే టేస్ట్ చేసినారా అన్న? తీసుకొని టేస్ట్ చేసింది అయింది.
చేసినాం. కావాలంటే పొద్దున్న కూడా టెస్టింగ్ చేసినాం మేము. ఒక్కొక్కరు వస్తాను తీగ తీగ ఒక్కొక్కరు రెండు.
అవునులేండి.
ఇప్పుడు యాదనగానే కళ్ళు కూడా అట్లే ఉండేది.
మనం అట్టుకునే అబ్బాయి తీగుండేది అబ్బాయి
శుక్రవారం మంగళవారం కళ్ళు వచ్చినా కూడా అట్లా తీగ కొంత సేదు అట్లా ఉంటుందన్నమాట.
పొచ్చిగా
అవునులేండి.
అదే అలా ఇది అలాగనే ఉంది
అదే కళ్ళు రెండు మిక్స్ అంటున్నారు.
మిక్స్.
ఓకే అన్న. ఇప్పుడు ఈ వింత సంఘటన చోటు చేసుకుంది కదా, దీని సూచన ఏమంటారు మీరు? మంచిదానికి అంటారా?
మంచిదేనా?
మంచిదానికేనా?
మంచిదానికే కదా.
మంచిదే మంచిదే.
Okay okay okay.
మంచిదానికే.
నేను ఇంక ఇదే ఫస్ట్
చూసింది.
ఎక్కడ మేము కానము ఈడే
పుట్టినాడు అంటే ఇంక ఇదే ఫస్ట్ చూసింది.
అవునులేండి. పెద్దమ్మ రాండి, ఇట్లా ముందర రాండి.
పెద్దాం.
మాట్లాడుతున్నాం.
పెద్దమ్మ, మీకు పాత బాగా తెలిసి ఉంటుంది, బ్రహ్మంగారు చెప్పిండి అవన్నీ కూడా మీకు బాగా ఐడియా ఉంటుంది. ఇప్పుడు దీని గురించి మీరు ఏమంటారు పెద్దమ్మ?
ఏమంటాను స్వామి, శివునికి బిడ్డ ఉంటుంది, పుట్లో పుట్టిండది, పుట్లో పుట్టి అంబో అంటే అరుస్తూ ఉంటుంది. ఆ అరుస్తూ ఉండే బిడ్డని పార్వతి శివుడు కూడా కూర్చో ఉంటారు. వాళ్ళ గురించి ఏం చెప్తారు, ఇక్కడ ఎక్కడో బిడ్డ అరుస్తూ ఉంది అంటే పార్వతీ శివుడు కూడా అంటా ఉంటే ఆడ పుట్ట అంట ఉంటుంది.
అవునులేండి.
ఆ పుట్టులో అరుస్తూ ఉండే బిడ్డ, ఈ పుట్లో పుట్టు ఇది ఉంది, బిడ్డ అరిసినట్టుంది అంటే అప్పటికప్పుడే బిడ్డ ముందరికి వచ్చి ఏడుస్తుంది.
మనకి బిడ్డ పుట్టింది, ఎలా మన పేరు పెడదాము అని జరిగింది, జరుగుతుంది.
అవునులేండి. ఇది జరిగింది ఆల్రెడీ. అవునవును
టీవీలో చూపిస్తూ ఉండేది కూడా వచ్చిపోయింది అది.
అవునవును, టీవీ వాళ్ళు కూడా వచ్చిపోయినారు.
అప్పుడు ఎత్తుకొని అదంతా చేసి పెద్దదై నుంచి తెండితే కొడుతుంది అనమాట. అమ్మ జుట్టు పట్టి తెండితే కొడుతుంది.
అవునులే.
నీకు ఆడదానికి ఇంత హాంభావం అని ఆయమ్మకి మా ఆడోళ్ళకు ఏమొచ్చింది, నెల సూతుకుమని నీ కొవ్వు కరగల అంతనే కొడతా ఉండే రుంకుముండా అని.
అవునులే.
అది ఆజ్ఞ తండ్రికి, తండ్రి ఆజ్ఞ, శివుని ఆజ్ఞ అంతే
అవునులే. అంతా ఆయన్నే, ఆయన దయలు అన్ని ఇట్లా వింతలన్నీ జరుగుతూ ఉంటాయి. బ్రహ్మంగారు చెప్పిండేవన్నీ జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉండే. అది చెప్పిండాడు స్వామి, యాపమానలో కెళ్ళగారుతుంది, చింతమానలో సిరిమల్లె పూస్తుంది, తోటమానలో ట్యాబులు కొట్టుకుంటుంది, కూస్తుంది,
అవును. అవునులే, ఇవన్నీ ఇది జరిగింది, ఇవన్నీ జరుగుతాయి.
ముండు మోపులు ముత్తైదులు అవుతారు, బాలలు
ఏంది
ఇవన్నీ ఉన్నాయి. ఇంకా బ్రహ్మంగారు చెప్పిండే దానిలో ఇవన్నీ ఉన్నాయి.
కంటారు, బాయిల్లోకి వేస్తారు, ఇవన్నీ ఉన్నాయి స్వామి.
ఇందులో ఇదొకటి.
ఇది ఒకటి, ఇది ఈ పొద్దుట్లో మా ఊర్లో జరిగింది. అది
ఫ్రెండ్స్ చూడండి, వస్తూనే ఉందన్నమాట. గత 3 రోజుల నుంచి కూడా వస్తూనే ఉంది చూడండి.
శబ్దం వస్తుంది,
చిన్నగా చూడండి, కింద కూడా మీరు గమనించినట్టయితే ఎంత వచ్చింది అనేది. మన ఊరు ప్రజలు ఏం చెప్తున్నారంటే పాలు కళ్ళు రెండు కూడా మిక్స్ అయ్యి వచ్చాయని చెప్తున్నారు. మీరు గమనించినట్లయితే సౌండ్ కూడా వస్తుంది. ఇక్కడ జస్ట్ సౌండ్ చిన్నగా సిర్రని సౌండ్ అయితే వస్తుంది.
శబ్దం వస్తుంది.
అదో స్మెల్ కూడా, కళ్ళ స్మెల్ అయితే నాకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మన సత్యసాయి డిస్టిక్ లో హిందూపురంకి ఒక 10 కిలోమీటర్ దూరంలో గొర్పల్లి గ్రామంలో, పరిగి మండలంలో గొర్పల్లి గ్రామంలో అయితే ఈ వింత సంఘటన అయితే చోటు చేసుకుంది ఫ్రెండ్స్.
ఒక రంగుడు చూసింది అని చెప్పు.
ఒక ఇగో మన బ్రదర్ ఫస్ట్ చూసిన మన రంగుడు అనే బ్రదర్ అయితే ఫస్ట్ దీన్ని చూసారంట.
రంగుడు రంగుడు రంగుడు.
వస్తానండి.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ వస్తూనే ఉందన్నమాట.
ముట్టుకునే.
సౌండ్ కూడా వస్తూనే ఉంది,
బడబడబడ అంట
చూడొచ్చు, వస్తూనే ఉంది నాన్ స్టాప్ గా 3 డేస్ నుంచి వస్తూనే ఉంది, ఆగట్లేదు అనమాట. ఇక్కడికి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి చూసి తండోపతండాలకు వచ్చి చూసి కొని అయితే వెళ్తున్నారు.
కిల్లు అనుకుంటానన్నా.
పాలు అనుకుంటున్నాం, కిల్లు వాసనే అదే వస్తుంది.
అంటే కొంతమంది కిల్లు కూడా అన్నారులే, అందుకోసం అడుగుతాను. మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి చెప్పండి కొంచెం.
మేము వచ్చేసి దాని గురించి నీరే అనుకుంటున్నాం ఊరికే ఇట్లా అంతే.
నిన్న పొద్దున 6 గంటలకు చూసుకోండి.
మీరు టేస్ట్ చేసినారనా? మీకు ఏమనిపించింది, ఎట్లా అనిపించింది?
మామూలు యాపకాయ మాదిరి
తీతీగా చేశారు.
తీపిగా చేసేది.
బ్రహ్మంగారు చెప్పినట్లు ఇది ఒకటి చెప్పినారు ఆయన దీంట్లో.
ఇది వింత జరుగుతుంది.
అది జరుగుతుంది ఒకటి మన ఊర్లో, మన గ్రామంలో అయితే ఇది సంఘటన, వింత సంఘటన అయితే చోటు చేసుకుంది.
జరుగుతుంది అదే వింత ఇది. అవును,
అంటే మన ప్రజలు, మన ఊరు ప్రజలంతా ఏమనుకుంటారు దీని గురించి?
ఏదో వింత
బ్రహ్మం గారు చెప్పినట్లు
మంచి సూచన
బ్రహ్మ అని ఒక దీనిగా వస్తుంది, పూజలు చేస్తాను.
చుట్టుపక్కల అంతా వస్తున్నారు.
అన్న చెప్తారా
ఏం మాట్లాడతాం, మనకైతే దాని గురించి తెలీదు.
నా మంజన్న
నేను ఇంకా ఎప్పుడో వచ్చినాను.
అడిగి
అలానే ఎవరన్నా ఏమైనా మన ఊర్లో చోటు చేసుకుంది, మీరు ఏమనుకుంటున్నారు, మీ ఫీలింగ్ ఏమని చెప్పండి.
పైన
ఇది ఒక ప్రకృతిలో ఒకటి అద్భుతమైన సంఘటన ఇది.
అవునవును
కాబట్టి మనము చెట్లను బాగా పెంచేసి ప్రతి ఒక్కరూ ఇంకా కొన్ని కొన్ని అద్భుతాలు చూడవచ్చు మనం ముందు ముందున.
అవును.
కాబట్టి చెట్లను బాగా పెంచి ప్రకృతిని బాగా ఇది చేసుకోవాలని నేను కొన్ని మాటలు చెప్తాను.
ఓకే, మంచి సూచన అన్న, బాగా చెప్పినారు. ప్రకృతిని మనము అన్న చెప్తున్నది ఏమంటే ప్రకృతిని వినాశనం చేయకూడదని చెప్తున్నాడు. సో అందుకోసం ఇది ఒక సూచన కూడా అన్న అయితే చెప్తున్నాడు. దయచేసి ఎవరు చెట్లను ఎక్కువ పాడు చేసి పోదండి ఫ్రెండ్స్.
అదేలే,
చెప్పండి ఇంకేమన్నా మీరు.
మంజన్న
ఇప్పుడు అన్న, ఇప్పుడు మీరు
అదేందో బ్రహ్మం గారు
చెప్పులు
ఇప్పుడు మా ఎదురుగానే అయితే దాన్ని అయితే తీసి టేస్ట్ అయితే చేసినారు, అది ఎట్లుంది?
టేస్ట్ చేసినాము. అది మామూలుగా కొంచెం బాగానే ఉంది. అది బ్రహ్మం గారు చెప్పినట్లు కొన్ని విషయాలు అయితే కొంచెం నిజం చూస్తున్నాం మనం, కళ్ళారా చూస్తున్నాము.
అవునవును.
అది దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం.
ఓకేనా, thank you.
అంతే.
ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో, ఇలాంటి అద్భుతమైన వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ ISMART BUNNY YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.